హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం yaswantpurకు సంబంధించి అక్కడ ఉల్లిగడ్డలు ఎర్రగడ్డలు ఏ విధంగా ధరలు ఉన్నాయి, ఏమి ఎట్లా అనే విషయాలన్నీ కూడా అక్కడ వేలంపాట్లు అయితే రోజు జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ టమాటా మార్కెట్లో వేలంపాట్లు ఎలా రోజు జరుగుతాయో yaswantpurలో కూడా సేమ్ అలాగే వేలంపాట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఈరోజు కూడా వేలంపాట్లు అయితే జరగడం అయితే జరిగింది. సో అక్కడ ఏమి రేట్లు ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఇదిగోండి సైడ్లో మీకైతే వీడియో కూడా ప్లే అవుతుంటుంది, చూడొచ్చు. ఇంకా అక్కడ ధరల విషయానికి వచ్చినట్లయితే 600 నుంచి గోలీకాయలు 650 నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ 1100, 1200, 1300, 1400, 1500 వరకు అయితే ఇవాళ టాప్ ధరలుగా వెళ్ళినట్టు అయితే సమాచారం అండి. ఇవాళకి వేలం జరిగిండే సమయానికి ఈ విధంగా అయితే ధరలు అయితే ఉన్నాయి. ఇంకా వీటికి సంబంధించి మీకు డీలరు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఒక ఫోటో ద్వారా చూపిస్తాను, యాడ్ చేస్తాను. నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళ పేరు, కార్డు కూడా ఇచ్చేస్తాను. మీకు కావాలనుకుంటే కనుక మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చండి. ఓకే, thank you అండి. వీడియో ఎంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి.